గెలిచిండు, మంత్రి అయ్యిండు. అనుకూలంగా ప్రభుత్వం ఉంది కాబట్టి ఇలా ప్రశాంత్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు సీఎం మెప్పించి తెచ్చిండు, మన ప్రాంతం డెవలప్ చేసిండు. నేను ఇంకో మాట్లాడుతున్నా, ఇదే ధర్మపురి అరవింద్, ధర్మపురి అరవింద్ అదృష్టవంతుడు వాడు. ఎందుకంటే వాడు వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాలే, ఎమ్మెల్యే కాలే, డైరెక్ట్గా ఎంపీ అయ్యిండు. ఎంపీ అయి నేను అడుగుతున్నా, పార్లమెంట్లో బీజేపీ చెందిన వ్యక్తి అయి ఉండి ఈ ప్రాంతం నుంచి బీజేపీ కేంద్రంలో ప్రభుత్వం ఉండి ఒక రూపాయి తెచ్చిండు ఈ ప్రాంతానికి తేవాలి కదా. మరి తేకున్నా కానీ వాడు మంచోడని వాడు ఓట్లు వేస్తా అంటే ఎట్లా? ఈ ప్రాంతం పరిస్థితి ఏంది? 7 నియోజకవర్గాలలో పార్లమెంట్ మెంబర్ ఉన్నాడు. ఈ 7 నియోజకవర్గాలలో ఎలాంటి సమస్య ఉన్నా, ఏ ఇష్యూ ఉన్నా పార్లమెంట్లో ప్రస్తావించాలా? ఎప్పుడైనా ప్రస్తావించిండా? బాల్కొండ విషయం కానీ, నిజామాబాద్ విషయం కానీ, ఆర్మూర్ విషయం కానీ, జగిత్యాల విషయం కానీ ప్రస్తావించిన ఎప్పుడన్నా? బయటకు వస్తే హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, పాకిస్తాన్ నీకు అవసరమా? నీకు అవసరమా? నీకు ప్రజలు ఎందుకు గెలిపించింది నిన్ను? ప్రజలు గెలిపించింది మా ప్రాంతం డెవలప్ చేస్తాడు, యువకుడు బాగా పనిచేస్తాడు, రైతాంగానికి పనిచేస్తాడు, మా అవ్వల కక్కలకు ఫ్రీ లోన్ ఇప్పిస్తాడు. మరి ఇవన్నీ చేస్తున్న ఉద్దేశం నేను గెలిపిస్తే ఒక్క రోజన్నా ఈ ప్రాంతం గురించి మాట్లాడు, పనిచేయడు, గ్రామానికి రాడు. బాల్కొండ వచ్చిన ఎప్పుడన్నా వచ్చిండా? మరి ఎంపీ ల్యాడ్ ఉంటుంది, ఎంపీ ల్యాడ్ ఇచ్చిందా మీకు ఎప్పుడన్నా? 1,00,000 రూపాయలు ఇచ్చిండా? మరి ఎందుకు వాడు అవసరమా మనకు? అవసరమా? నేనేమంటున్నా అంటే మోడీ భక్తులకు చెప్తున్నాను. మోడీ చాలా మంది అంటారు మోడీ అని. ఇప్పుడు ఏమంటాడు వాడు? నాకు కాదు మోడీకి ఏం చెప్తున్నాడు? నువ్వే తిరుగుతలేవు ఈడ, మోడీ కేసు మోడీ తిరుగుతున్నా మనకు.